ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే మనము ఇక్కడ మిథున రాశి అనగానే మామూలుగా నక్షత్రాలు, రాసులు అలా కాకుండా May 21 నుంచి June 20 వరకు పుట్టిన వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందిన వారుగా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి ఈ మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూద్దాం. వాస్తవంగా చెప్పాలి అనంటే చాలా వరకు అనుకూలంగానే ఉంటుందండి. ఆర్థికంగా ఆల్మోస్ట్ వీళ్ళకి మే, జూన్ వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత మాత్రం కొంచెం చిన్న చిన్న చేంజెస్ అనేవి కనపడబోతున్నాయి. బేసిక్గా ఒకటి మాత్రం వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఏంటంటే డిప్రెషన్కి లోన్ అవ్వకూడదు. ఎందుకంటే ఒక సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా బాగుంటుంది అన్నా కూడా ఇందులో రుణాలు తీసుకున్న వారు ఉండుంటారు. అలాగే కొత్త కొత్త డెవలప్మెంట్స్ కోసం ప్లాన్ చేసి మొదలుపెట్టిన వారు ఉంటారు. ఇలాగ అనేకం ఉండుంటారు కదా, బిజినెస్ పరంగా, లేకపోతే మీ ఉద్యోగ పరంగా, లేకపోతే ఏదైనా అనుకుందాం, ఒక ఇల్లే కొనుక్కున్నారు దాని పరంగా ఇలా అనుకుందాం. అలాంటప్పుడు ఏమవుతూ ఉంటుందంటే వాటికి సంబంధించిన ఖర్చులు కూడా మీ మీద ఉండబోతున్నాయి. అందుకని ఏంటంటే మే వరకు కూడా ఇక్కడ వీరికి కొంచెం అనుకూలంగా ఉన్నా కూడా మే తర్వాత నుంచి మాత్రం కొంచెం వీరికి ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి డిప్రెషన్కి లోనవటం కానీ, ఖర్చులు విపరీతంగా ఉన్నాయని చెప్పి కింద మీద పడిపోవడం కానీ, అలాగే ఇవన్నిటిని ఎలా సమర్థించాలి, ఎలాగా వీటిని మనం ప్రయత్నం చేయాలి, ఎలా ఏం చేస్తే వీటికి బాగుంటుంది అని ఆలోచించి దానికి సంబంధించి ఇంకా ఇబ్బంది పడటం కానీ ఇలాంటివి మాత్రం మీరు ఎక్కువగా తెచ్చుకోకూడదు అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే కొన్ని గ్రహాలు మారుతున్నప్పుడు ఖచ్చితంగా అవి వాటి యొక్క పాజిటివ్ ఎఫెక్ట్ ఎంత ఇస్తాయో నెగటివ్ ఎఫెక్ట్ని కూడా అంతే ఇస్తాయి. కాబట్టి పార్ట్నర్షిప్స్లో ఉన్నవారు ఎవరైతే ఉంటారో, లేకపోతే భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో అనేక రకాలుగా మార్పులు ఉంటాయి. ఇప్పుడు భార్యాభర్తలు అనగానే గొడవలు పడాలనే రూల్ లేదు, అనేక రీజన్స్ తోటి వీరు దూరంగా ఉండొచ్చు. అలాగే ఇక్కడ ఉద్యోగరీత్యా ఉండొచ్చు, అనారోగ్యపరంగా ఉండొచ్చు, లేదా ఇంకేదైనా కారణాలు కూడా అవ్వచ్చు. దీంతోపాటు పార్ట్నర్షిప్స్లో ఉన్న వారితో కూడా కొంతవరకు ఆర్థికపరమైన విషయాలలో కోర్టుకి వెళ్లాల్సిన పరిస్థితులు కూడా మీకు కలగచ్చు. కాబట్టి ఇవి కొంచెం గమనించుకోవాలి. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే ఎంతో పాజిటివ్గా ఉన్న విషయాలు కూడా నెగటివ్గా మారుతూ ఉండటం మీరు గమనిస్తూ ఉంటారనమాట. అది కొంతవరకు ఇబ్బందిని కూడా కలిగిస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మీరు తీసుకునే డెసిషన్స్ రిలేటెడ్ మీ వర్క్కి, మీ ప్రొఫెషన్కి, మీ ఫ్యామిలీ పరంగా, మీ పిల్లల పరంగా అవి అప్పటికప్పుడు పాజిటివ్గా కనపడుతున్నా కూడా అవి లేటర్ స్టేజెస్లో కొంచెం నెగటివ్గా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని ఏంటంటే ఈ మిథున రాశి వారు మాత్రం మనసుని చాలా వరకు కూడా ధైర్యంగా పాజిటివ్గా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయాలి. సరే, ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అని అంటే కొంచెం మనం ఎప్పుడు కూడా మన మనసుని నియంత్రించుకోవటం, అలాగే కొన్ని పనుల వైపు ఆసక్తి చూపించకపోవటం ఇలాంటివి చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఇక్కడ విషయం ఏమిటంటే వీళ్ళు వీళ్ళ ఒక ఆలోచనలని కానీ కోరికల్ని కానీ కొంచెం అదుపులో పెట్టుకునేందుకు ప్రయత్నం చేయాలి. లేకపోతే ఏమవుతుందంటే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కలిగేందుకు అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకని ఇప్పుడు మనం చెప్పుకుంటున్న వాటిల్లో ఓవరాల్గా మనం జనవరి 2024 నుంచి డిసెంబర్ 2024 వరకు మాట్లాడుకుంటున్నాం. ఒక రకంగా చెప్పాలంటే సంతానానికి సంబంధించి కానీ, మీ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి కానీ దానికి సంబంధించిన ఆలోచన ఉండటం, అలాగే మీ వృత్తి వ్యాపారాల మీద ఆలోచన ఉండటం, మీ భార్యాభర్తల రిలేషన్షిప్ మీద మీరు కొంచెం ఏదైనా సరే ఇందాక నేను చెప్పినట్టుగా ఏమైనా కారణాల వలన కొంచెం ఆ రిలేషన్షిప్ డిస్టర్బ్ అవుతూ ఉండటం, ఇలాంటివి కొంత మీకు ఈ సంవత్సరం అంతా కూడా కనపడబోతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మీరు ఎటువంటి స్టోన్స్ వాడితే మీకు బాగుంటుందో మనం చూద్దాం. ఇది మీకు గ్రోత్ని ఇస్తుంది, అలాగే లవ్ని ఇస్తుంది, అంటే ప్రేమను పంచుతుంది, అలాగే క్షమించే గుణాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఇతరులని క్షమించగలిగితేనే వాళ్ళు కూడా మనని క్షమిస్తారు. అలాగే మనం ఒక కొత్త చేంజ్ని కూడా మనం యాక్సెప్ట్ చేయగలం. కాబట్టి ఈ స్టోన్ని ఏమంటారు అంటే క్రిసోప్రేస్ అంటారు. ఇది కూడా చాలా మంచి స్టోన్ అండి. ఇందాక నేను చెప్పినట్టుగా ఇది మీ ఇమోషన్స్ని కూడా కంట్రోల్ చేస్తుంటుంది. ఇమోషన్స్ కూడా కొంచెం కంట్రోల్ అవ్వాలి. అలాగే దీంతో పాటు మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచడానికి, అలాగే మీలో ఉన్న శక్తి ఏంటో మీకు తెలియడానికి, అలాగే ఒక్కొక్కసారి ఎంతో లోగా ఉంటాం, ఎనర్జీ లెవెల్స్ చాలా లోగా ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే టైగర్ స్టోన్ని కూడా వాడాలన్నమాట. కాబట్టి మీరు ఒక 3 క్రిస్టల్స్ కాంబినేషన్లో మీరు వాడచ్చు. అవేమిటి అని అంటే టైగర్స్ I, అలాగే ఆక్వామరీన్, అండ్ దీంతో పాటు నేను చెప్పినట్టుగా క్రిసోప్రేస్ అన్నమాట. ఈ 3 స్టోన్స్ తోటి మీరు బ్రేస్లెట్ కనుక వేసుకుంటూ ఉంటే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇందాక చెప్పిన ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సరే, ఈ మిథున రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? బేసిక్గా ఈ మిథున రాశి వారు అందరికీ కూడా నేను ఇందాక చెప్పిన వాటిల్లో అంతా కూడా ప్రయత్నం ఎక్కువగా కనపడుతోంది, కొంత నిరుత్సాహపడటం కూడా కనపడుతోంది. అందుకనే మనం టైగర్స్ I కానీ క్రిసోప్రేస్ కానీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఇలాగా కాంబినేషన్స్ వస్తున్నప్పుడు హనుమత్ ఆరాధన చేయటం లేదా హనుమత్ ప్రత్యంగిర ఆరాధన చేయటం చాలా చక్కటి రిజల్ట్స్ ఇస్తూ ఉంటుందన్నమాట. మీకు మోటివేషను కలుగుతుంది, మీకు ధైర్యము వస్తుంది, అలాగే పనుల విషయంలో కూడా మీరు కొంచెం ముందుకు వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది. ఇవి మిథున రాశి వారి ఫలితాలు. శుభం.